హలో అందరికీ, ఈ వీడియోలో reuseideas అలాగే బెస్ట్ hometips అయితే ఉంటాయి. వీడియో మొత్తం స్కిప్ చేయకోకుండా చూడండి. చాలా మందికి యూజ్ అయ్యే బెస్ట్ hometips అయితే ఉంటాయి అన్నమాట. అలాగే ఇవి వేస్ట్ పనికిరావు అనుకునే వాటిని కూడా మంచిగా ఎలా రీయూజ్ చేసుకోవచ్చు అనేదే ఈ వీడియో. వీడియో మొత్తం చూసాక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. ముందుగా ప్రతి ఒక్కరికి కిచెన్లో ఈ విధంగా షింక్ అయితే ఉంటుంది. షింక్ కింద ఈ విధంగా పైప్ అయితే వచ్చి ఉంటుంది కదా. ఇక్కడ వచ్చేసి చిన్నది ప్లేట్ లాగా వస్తుంది అనమాట. లోపల నుంచి మనకి ఎలాంటి బల్లులు అలాగే ఎలకలు అలాంటివి పైకి రాకోకుండా ఇట్లా బొక్కలు బొక్కలుగా ఒక చిన్న ప్లేట్ లాంటిది ఉంటుంది. అలాగే పైప్ పెట్టుకోవడానికి ఇలాంటి ఒక పెద్ద హోల్ కూడా ఉంటుందన్నమాట. కాకుంటే ఒక్కొక్కసారి ఈ హోల్లో నుంచి చిన్న చిన్న బొద్దింకలు అలాంటివన్నీ వస్తూ ఉంటాయి. బ్యాడ్ స్మెల్ కూడా వస్తూ ఉంటుంది అనమాట. అప్పుడు మనం ఏం చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తా. అలాగే ఇక్కడ షింక్ దగ్గర ప్లేట్ ఉంది కదా, చిన్నది హోల్స్ లాగా ఉండేది. అలాంటి ప్లేట్ ఏమైనా డ్యామేజ్ అయ్యి పోయి ఉన్నా కూడా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు మన దగ్గర ఉన్న ప్లాస్టిక్ మూతల్నే. మనం దీన్ని ఈ విధంగా మనం ప్రిపేర్ చేసి ఇంట్లో పెట్టుకోవడం వల్ల మనకి ఇందులో నుంచి బ్యాడ్ స్మెల్ రావడం, అలాగే లోపల నుంచి ఎలాంటి ఎలుకలైనా పురుగులైనా బయటికి రావడం ఇంపాసిబుల్ అనమాట. అస్సలు కుదరదు. ఇంకా దానికోసం ఏమీ లేదండి, మనం బిర్యానీ కానీ కర్రీస్ కానీ తెచ్చుకున్నప్పుడు ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలు అయితే వస్తాయి కదా, వాటి మూతలు అయితే పడేయకోకుండా ఇలా సేవ్ చేసి పెట్టుంటా అనమాట. వీటిల్లో నుంచి ఒక మూతనైతే తీసుకోండి. తర్వాత మనకి అక్కడ షింక్ కింద ఒక పైప్ ఉంది కదా, ఆ పైపు వెడల్పున రౌండ్గా ఒక హోల్ అయితే గీసేసుకోండి. ఆ పైప్ ఎంత సైజు ఉంటుందో అంత సైజు హోల్ అయితే సరిపోతుంది. జస్ట్ రౌండ్గా మార్కర్తో గీసేసి తర్వాత నైఫ్ని హీట్ చేసి రౌండ్గా కట్ చేస్తే సరిపోతుందండి. మన దగ్గర ఉన్న షింకు పైపుని బట్టి హోల్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఇలా చిన్న హోల్ అయితే పెట్టేసుకున్నా కరెక్ట్గా నా దగ్గర ఉండే పైప్కి సరిపోయేలాగా. ఇప్పుడు మనం ఈ పైప్ని తీసేసి ఈ హోల్లో నుంచి ఈ విధంగా ఇలా పెట్టేసుకొని ఇక్కడ పెట్టేసుకోవచ్చు అనమాట. ఒకవేళ ప్లేట్ లేకోకుంటే ఈ ప్లేట్ ఏమైనా మిస్ అయ్యి డ్యామేజ్ అయ్యి ఉంటే ఇలా పెట్టుకోవచ్చండి. మన దగ్గర ఉన్న ప్లాస్టిక్ మూతల్ని ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది తెచ్చుకునేంత వరకు కూడా దీనికి ఎటువంటి హోల్స్ ఉండవు కాబట్టి లోపల నుంచి మనకి బొద్దింకలు అలాంటివి వచ్చే ఛాన్స్ అయితే అస్సలు ఉండదన్నమాట. అలాగే బ్యాడ్ స్మెల్ కూడా బయటికి రాకుండా ఉంటుంది. ఒకవేళ మనకి ఇలాంటి ప్లేట్ ఉంది, ఇక్కడ నుంచి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంది, చిన్న చిన్న బొద్దింకలు అలాంటివి వస్తూ ఉన్నాయి అనుకుంటే మనకి ఆ ప్లేట్లో నుంచి ఇలా ఈ విధంగా పైప్ ఉంటుంది కదా, ఈ పైపుని అలాగే ఉంచేసి ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ ప్లాస్టిక్ మూతలో నుంచి పైప్ని పోనిచ్చి ఆ హోల్లోకి పెట్టేసుకోవాలంతే. ఇప్పుడు మనకి స్మెల్ రాదు, లోపల నుంచి చిన్న చిన్న పురుగులు రాకోకుండా మనకి బాగా యూజ్ అవుతుంది. ఓన్లీ కిచెన్లో దగ్గర ఉన్న ఈ షింకుకే కాదు, ఇలా పైపు వచ్చిన ఎక్కడైనా బాత్రూంలో అయినా బెడ్రూమ్లో అయినా ఎక్కడ ఏ షింకుల కింద అయినా ఈ విధంగా ఇలా పెట్టుకున్నాం అనుకోండి, బాగా యూజ్ అవుతుంది మనకి, ఎలాంటి పురుగులు రాకోకుండా స్మెల్ రాకోకుండా. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇప్పుడు కొంచెం వర్షాలు పడడం వల్ల అలాగే వాతావరణం చల్లగా ఉండడం వల్ల మన ఇంట్లో ఉన్న ఇలాంటి అగ్గిపెట్టెలు అయితే అస్సలు వెలగవు అనమాట. అలాంటప్పుడు ఇలా చేయండి. ఏం లేదు, చిన్న చిన్న అగ్గిపెట్టెలు అయితే తెచ్చుకుంటా ఉంటాం కదా దీపం కోసం అనేసి, ఇలాంటివి అగ్గిపెట్టెలన్నీ పుల్లలన్నీ ఇలా గాజు సీసాలో వేసేసుకొని దీనికి ఉన్న ఈ టూ సైడ్స్ దీన్ని అయితే కట్ చేసేసుకోండి.
ఇలా గాజు సీసాలో వేసుకోవడం వల్ల అగ్గిపుల్లలు అనేటివి అస్సలు మెత్తబడవు. ఎలా కొన్నప్పుడు ఎలా ఉన్నాయో అలాగే ఉంటాయి. కాబట్టి ఇలా అన్నీ వేసుకోవడం వల్ల అన్నీ ఒక చోట ఉంటాయి కూడా. తర్వాత ఇప్పుడు కట్ చేసుకున్నాం కదా, వీటిల్లో నుంచి ఒకదాన్ని మాత్రమే పైన కొంచెం ఫెవికాల్ కానీ ప్లాస్టర్ కానీ వేసి అంటించేసుకోండి. మిగిలినవన్నీ ఇందు లోపలనే వేసేస్తే సరిపోతుంది, ఇక్కడే ఉంటాయి. ఏదైనా మనకి పైది కొంచెం వెలగలేదన్నప్పుడు ఇది తీసేసి ఇంకొకటి అంటించేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఫెవికాల్ పూసేసి ఇలా అంటించేసుకున్న పైన. ఒకసారి మనం అగ్గిపెట్టెలు అనేటివి బాక్స్ లాగా తెచ్చుకుంటాం కదా, అప్పుడే అన్నీ ఇందులో వేసేసుకున్నామంటే సరిపోతుంది. మనకు అలాగే ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. అసలు ఇవి మెత్తబడే ఛాన్స్ కానీ వెలగకుండా ఉండే ఛాన్స్ కానీ అస్సలు ఉండదు. చాలా బాగా పనికొస్తుందండి ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే దీపం పెట్టుకుంటూనే ఉంటాం కదా ఇంట్లో. ఇప్పుడు ఈ బాటిల్ని మనం బయట పెట్టి మర్చిపోయినా కూడా పొయ్యి దగ్గర అలాగా అస్సలు ఇంకే ప్రాబ్లం ఉండదన్నమాట. వాటర్ పడి తడిచే ఛాన్స్ ఉండదు, ఇవి మెత్తబడే ఛాన్స్ అస్సలు ఉండదు. నెక్స్ట్ వన్ వచ్చేసి ప్రతి ఒక్కరి ఇంట్లో రిమోట్లు అలాగే పాత మొబైల్ ఫోన్స్ ఉంటాయి కదా, వాటిని అయితే క్లీన్ చేసుకోమన్నమాట. అలాగే వదిలేస్తూ ఉంటాం. ఎప్పుడైనా మనం ఏవైనా క్లీన్ చేసుకోవాలి ఇలాంటివి అనుకుంటే కూడా ఇలా ట్రై చేయండి. రిమోట్స్కి బటన్స్ ఉంటాయి కదా, అక్కడంతా డస్ట్ చాలా వరకు పేరుకుపోయి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కనీసం మంత్లీ వన్స్ అన్న నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే పిల్లలు ఉన్నట్లయితే ఖచ్చితంగా నోట్లో అలా పెట్టుకుంటూ ఉంటారు. దీనికి వచ్చేసి మనం నెయిల్ రిమూవర్ని అయితే తీసుకోవాలండి. కొంచెం కాటన్కి కానీ టిష్యూకి కానీ అద్దేసుకొని ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకున్నామంటే ఫోన్స్ కానీ అలాగే రిమోట్లు అనేటివి కూడా చాలా నీట్గా కొత్తగా కనిపిస్తాయి, బాగా షైనీగా కూడా ఉంటాయి అన్నమాట. ఈ నెయిల్ రిమూవర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. మొండి మరకలు నీట్గా క్లీన్ చేయడం కోసం చాలా బాగా హెల్ప్ అవుతుందండి. నెయిల్ రిమూవర్ని వీటి కోసమే కాదు, ఇలా స్విచ్ బోర్డ్స్ ఉంటాయి కదా, వీటిని క్లీన్ చేయడం కోసం కూడా బాగా యూస్ చేసుకోవచ్చు అనమాట. జస్ట్ కొంచెం అయితే సరిపోతుంది. చూడండి ఎంత నల్లగా ఉన్న స్విచ్ ఎంత వైట్గా వచ్చేసిందో. ఈ విధంగా మనం ఎక్కువ శ్రమ పడుకోకుండా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. మనం మిక్సీలు ఉంటాయి కదా, మిక్సీలు క్లీన్ చేసుకోవడానికి వాటన్నిటికీ కూడా బాగా యూజ్ అవుతుంది. చాలా హెవీ మరక పడిపోయింది గోడకి అన్నప్పుడు ఇలా నెయిల్ రిమూవర్ని కొంచెం తీసుకొని వాల్కి నీట్గా క్లీన్ చేసామనుకోండి, వాల్కి ఉండే ఎంత మొండి మరకైనా కూడా చాలా నీట్గా వచ్చేస్తుందండి. ఇలా మంత్లీ వన్స్ క్లీన్ చేసామనుకోండి ఎక్కువ మురికి అవ్వదు. అలాగే స్విచ్ బోర్డ్స్ బ్లాక్గా ఉండేటివి ఎంత వైట్గా మారిపోతాయో ఒకసారి చూడండి మీరు. ముందుకి తర్వాతకి డిఫరెన్స్ అయితే మీకే అర్థమవుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ ఆయిల్ మనకి బాడీ పెయిన్స్కి కానీ హెడేక్కి కానీ బాగా యూజ్ అవుతుంది. మన ఇంట్లో ఏ ఆయిల్ ఉన్నా తీసుకోండి, మెయిన్ ముఖ్యంగా నువ్వుల నూనె ఉంటే తీసేసుకోండి. దీన్ని వచ్చేసి ఒక చిన్న బౌల్లో వేసేసి మొత్తం కొంచెం హీట్ అయ్యేంత వరకు హీట్ చేసుకోవాలి. ఇందులో వచ్చేసి పచ్చకర్పూరం అని మనకి ఏ షాప్లో అయినా దొరుకుతుందనమాట. ఈ పచ్చకర్పూరాన్ని తెచ్చేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసేసుకొని ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో వేసేసి ఆఫ్ చేయాలన్నమాట. ఇది చల్లారేంత వరకు మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి, అంతే. ఈ ఆయిల్ని మనకి ఎప్పుడైనా బాడీ పెయిన్స్ ఉన్నప్పుడు అక్కడ మర్దన చేసుకున్నాం అనుకోండి, చాలా మంచి రిలీఫ్ని అయితే ఇస్తుంది. దీన్ని మనం తలనొప్పిగా ఉన్నప్పుడు తలకి కూడా పెట్టుకోవచ్చు. దీనివల్ల మనకి హెయిర్ ఫాల్ అవ్వడం అలాంటివన్నీ ఏవి ఉండవండి, చాలా మంచిగా ఉంటుంది. కర్పూరమే కలిపేసి ఒక ఆయిల్ని సపరేట్గా అమ్ముతారు కూడా.
ఆయిల్ కూడా మనకి హెడేక్కి, బాడీ పెయిన్స్కి అలా పూసుకున్నా కూడా చాలా మంచి రిలీఫ్ని అయితే ఇస్తుంది. హెడేక్ ఉన్నప్పుడు హెయిర్కి కూడా అప్లై చేసుకొని మసాజ్ చేసుకోవచ్చు. ఆ ఆయిల్ వచ్చేసి అమరావతి ఆయిల్ అని అమ్ముతారు, కావాలంటే షాప్లో అయినా తెచ్చుకోవచ్చు. మనం ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. జస్ట్ కొంచెం తీసుకొని ఈ విధంగా మసాజ్ చేసుకున్నామంటే చాలా మంచి రిలీఫ్ని అయితే ఇస్తుంది. ఇలా చేతుల దగ్గర, అలాగే మెడాల దగ్గర, నెక్ దగ్గర అలా ఎక్కడ కావాలంటే అక్కడ మనం ఈ విధంగా పూసేసుకొని బాగా మసాజ్ చేసేసుకొని నైట్ అంతా వదిలేసేయాలి. తర్వాత ఈ ఆయిల్ని మళ్ళీ అదే బాటిల్లో స్టోర్ చేసి పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది వచ్చేసి అండర్ ఆర్మ్స్ రోలాన్ అనమాట. మామూలుగా అండర్ ఆర్మ్స్కి పూసుకుంటాం కదా, అది ఇలా అయిపోయినప్పుడు పడేయకోకుండా ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. పైన ఈ బాల్ అనేది జస్ట్ గట్టిగా ప్రెస్ చేసి లాగామనుకోండి కటర్తో అలాగా వచ్చేస్తుంది. తర్వాత నీట్గా దీన్ని క్లీన్ చేసుకోవాలి, వాటరు కొంచెం సోప్ అలా వేసేసి. తర్వాత ఇందులో మనం డైలీ మసాజ్ చేసుకోవడానికి ఒక మంచి మసాజర్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా విత్ లిక్విడ్ అనమాట. ఇట్లా పెరుగు కానీ, లేకపోతే టమోటో జ్యూస్ కానీ, లేకపోతే మన దగ్గర ఏది ఉంటే అది ఇందులో వేసేసుకొని నీట్గా మసాజ్ చేసుకున్నాం అనుకోండి, ఒక చిన్న సైజ్ మసాజర్ అయితే రెడీ అయిపోతుంది. ఇలా ఏదో ఒక దాంతో మనం ఎవ్రీడే నైట్ మసాజ్ చేసుకోవడం వల్ల ఫేస్కి అయినా నెక్కైనా చాలా మంచిది. బ్లాక్గా ఉంటే నెక్ చాలా మంచి రిజల్ట్ అయితే చూస్తారు. ఫేస్కి వచ్చేసి ముడతలు తగ్గడం, బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగి మంచి గ్లో రావడం ఫేస్లో అలా అంతా అవుతుంది. చాలా మంచిగా రిజల్ట్ ఉంటుంది. ఇలా మసాజర్తో అనే కాదు, జస్ట్ ఐస్ క్యూబ్ ఉంటుంది కదా మన దగ్గర ఫ్రిడ్జ్లో, ఐస్ క్యూబ్తో మసాజ్ చేసుకున్న చాలు. రోజు చేసుకుని వన్ వీక్ ఒకసారి చెక్ చేసి చూడండి మీరు ఎంత మంచి రిజల్ట్ అయితే ఉంటుందో. ఇలా రోలాన్ని పడేయకోకుండా మంచిగా రీయూజ్ అయితే చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ సీజన్లో ఎక్కువగా పిల్లలకి జలుబు, దగ్గు అలాంటివి రావడం చాలా కామన్. అలాగే ఫీవర్ అలాంటివి కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే వాతావరణం చాలా చల్లగా ఉంది కాబట్టి అలాంటప్పుడు ఇంట్లో ఇలా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. జస్ట్ వాటర్ని ఒక బౌల్లో పెట్టి ఈ వాటర్ అంతా వేడైన తర్వాత ఇలా పచ్చకర్పూరాన్ని పౌడర్ లాగా చేసుకొని ఇందులో వేసేసుకోండి. తర్వాత పిల్లలకైతే బేబీ విక్స్, మామూలుగా పెద్దవాళ్ళకైతే జండు బామ్ కానీ ఏది ఉంటే అది ఈ వాటర్లో వేసేసి బాగా మరగనివ్వండి. పిల్లలకైతే కూడా జస్ట్ గోరువెచ్చగా అవుతే చాలు వాటరు. అదే పెద్దవాళ్ళకైతే బాగా మరగనివ్వండి. మరిగిన తర్వాత దీన్ని పీల్చుకోవడం వల్ల వాళ్ళకి బాడీ పెయిన్స్ తగ్గి మంచి శ్వాస అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకోకుండా మంచి రిలీఫ్ని ఇస్తుంది అనమాట. హెడేక్ అలాంటివన్నీ కూడా చాలా వరకు తగ్గుతాయి. అదే పిల్లలకైతే కూడా ఇందులో క్లాత్ పెట్టేసి ఈ క్లాత్తో బాగా మసాజ్ లాగా కొంచెం వేడిలాగా పట్టేసేయండి. ఎక్కడ తనకి జలుబు అలాంటివి ఉంటే కూడా గొంతుకి, ఛాతి దగ్గర, అలాగే బ్యాక్ బ్యాక్ వీపు దగ్గర అట్లంతా మసాజ్ లాగా ఇట్లా క్లాత్తో మనం ప్రెస్ చేసి పెట్టామనుకోండి చాలా మంచి రిలీఫ్ అయితే ఉంటుంది పిల్లలకి. పిల్లలు ఇట్లా కప్పేసుకొని బెడ్షీట్ అలాగా పీల్ చేసుకోలేరు కదా, కాబట్టి ఇలా చేయడం వల్ల పిల్లలకి చాలా మంచి రిలీఫ్ ఉంటుంది. పచ్చకర్పూరం అనేది చాలా మంచి రిజల్ట్ని అయితే ఇస్తుందండి.
జస్ట్ పిల్లలకి పీ ఫీవర్ అలా వచ్చినా కూడా చాలా పెయిన్స్ ఉంటాయి, బాడీ పెయిన్స్ అలాగా లెగ్స్ అలా అంతా కూడా ఈ విధంగా క్లాత్ని పెట్టేసి ఒక మంచి కాటన్ క్లాత్ కానీ బనీన్ క్లాత్ కానీ పెట్టేసి ఇలా మొత్తం ప్రెస్ చేసామనుకోండి చాలా బాగుంటుంది. వాళ్ళకు కూడా మంచి రిలీఫ్గా ఉంటుంది అనమాట. ఇట్లా నెక్ దగ్గర మెయిన్ ఈ సీజన్లో ఎక్కువ నెక్ ఛాతీ దగ్గర పెట్టడం చాలా మంచిది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. Thank you, bye.